నమస్తే అండి. 2023 ఆంధ్రప్రదేశ్ గ్రూప్ 2 జియోగ్రఫీ పేపర్ అనమాట. అంటే ప్రిలిమ్స్లో జియోగ్రఫీ బిట్స్ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్నీ కాదు, ఒక 5 ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత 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 అలాగ అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ ఈ మొదట ప్రశ్న చూడండి. భూకంప నాభి వద్ద శక్తి విడుదల అవుతుంది అంటే పైన ఏంటి అని ఏమి ఇచ్చాడంటే క్వశ్చన్ సరికాని ప్రకటనను గుర్తించండి అని ఇచ్చాడు. అంటే సరికాని అంటే ఐడెంటిఫై the incorrect statement అని ఇచ్చాడు అనమాట. 1 ఏమి ఇచ్చాడంటే భూకంప నాభి వద్ద శక్తి విడుదల అవుతుంది. ఇది తెలుగు. ఇంగ్లీష్లో ఏంటి అంటే at the focus of an earthquake the energy is released అనమాట. అంటే భూకంప నాభి వద్ద శక్తి విడుదల అవుతుందంటే ఇది నాభి, దీన్ని ఇంగ్లీష్లో ఫోకస్ అంటారు. ఇక్కడి నుంచే ఎప్పుడైనా భూకంపం వచ్చిందనుకోండి, ఫస్ట్ ఇక్కడి నుంచే ఎనర్జీ అనేది రిలీజ్ అవుతుంది. సరికానిది కాదు కాబట్టి ఇది సరిగా ఉంది కాబట్టి ఇది ఆన్సర్ కాదు, ఇది రైట్. రెండోది, భూకంప నాభి నుండి సమీపంలో ఉపరితలంపై ఉన్న బిందువును అది కేంద్రమని అంటారు. అంటే ఇంగ్లీష్లో ఏమి ఇచ్చాడంటే the point of the surface nearest to the focus is called epicentre అని పిలుస్తారు. అంటే భూకంప నాభి నుండి సమీపంలో ఉపరితలంపై ఉన్న బిందువును అధికేంద్రం అంటారు. దీనికి సమీపంలో ఉంది కాబట్టి ఇదేంటంటే ఇది అధికేంద్రం అని పిలుస్తాం, ఇంగ్లీష్లో ఎపిసెంటర్ అంటాం. ఇది కూడా కరెక్టే కాబట్టి ఇక్కడ ఏమి ఇచ్చాడంటే సరికానిదని ఇచ్చాడు కాబట్టి అది కూడా ఆన్సర్ కాదు. తర్వాత తరంగాలు మొదటిగా అధికేంద్రమును తాకుతాయి. దగ్గర ఉంది కాబట్టి తరంగాలు మొట్టమొదటిసారిగా ఇది ఎపిసెంటర్ను తాకుతాయి. ఇది కూడా కరెక్టే కాబట్టి ఇచ్చిన దాని ప్రకారం అయితే ఇది కరెక్ట్ ఆన్సర్ కాదు. అధికేంద్రం అనేది భూకంప నాభికి నేరుగా దిగువ ఉండే కేంద్రం. అధికేంద్రాన్ని ఇంగ్లీష్లో ఏం పిలుస్తాము అంటే ఎపిసెంటర్. అలాగే మీకు భూకంప నాభిని ఇంగ్లీష్లో ఏం పిలుస్తాం అంటే ఫోకస్ అంటాం. ఇక్కడ ఏమి ఇచ్చాడంటే ఈ భూకంప అధికేంద్రం అనేది ఈ నాభికి కింద ఉంటుందని చెప్పాడు. అంటే ఆన్సర్ ప్రకారం ఏంటంటే ఇది పైన ఉంటుంది, ఇది కింద ఉంటుందని ఇచ్చాడు. అలా కాదు, ఈ ఫోకస్ ఎపిసెంటర్ ఎలా ఉంటుందంటే ఉత్తరంగా ఉంటుంది. ఇక్కడ ఏమి ఇచ్చాడంటే అధికేంద్రం అనేది భూకంప నాభికి నేరుగా దిగువ ఉండదు. అధికేంద్రం అనేది భూకంప నాభికి నేరుగా ఎగువ ఉండే ప్రాంతం కాబట్టి సరికాదు. కాబట్టి ఆన్సర్ ఏది అనేసరికి మీరు గుర్తించాలి. నెంబర్ 1 ఇది ఆన్సర్. ఇది అంటే ఇది సర్కిల్ చేశారు కదా అంటే సర్కిల్ చేసినవన్నీ కరెక్ట్ అని నేను చెప్పను, అర్థమైంది కదా, రైట్. తర్వాత రెండోది ఏంటి అనేసరికి రెండో ప్రశ్న అంటే ఇందులో 33 ఉంది. రెండోది ఇక్కడ గిరనైట్ అని పడింది. ఇది గిరినైట్ కాదు, ఏంటంటే గ్రానైట్. GRANIT granite అనేది ఏంటనేసి అడిగాడు అనమాట. ఉద్గత శిల, అంతర్గమ శిల, యాంత్రికంగా ఏర్పడిన అవక్షేప శిల, యాంత్రికంగా ఏర్పడిన రూపాంతర శిల అని ఇచ్చాడు. అది ఇక్కడ గ్రానైట్ is a ఎన్ అని ఇచ్చాడు. ఆప్షన్ 1 ఏమి ఇచ్చాడంటే ఎక్స్ట్రెసివ్ ఇగ్నిస్ రాక్, 2 ఏమి ఇచ్చాడంటే intrusive igneous rock, third one ఏమి ఇచ్చాడంటే mechanically formed sedimentary rock, fourth ఏమి ఇచ్చాడంటే మెకానికల్లీ ఫార్మ్డ్ మెటామార్ఫిక్ రాక్ అని ఇచ్చాడు. ఆన్సర్ ఏంటి అనేసరికి ఇక్కడ ఇంట్రెసివ్ రాక్ అనేది 100% ఆన్సర్ అనమాట. అది అంటే ఉద్గమ అంటే ఎక్స్ట్రెసివ్ అనమాట. ఉదాహరణకు ఉద్గమ అగ్నిశిలకు ఉదాహరణ ఏది అనేసరికి బసాల్ట్ వస్తుంది. అంతర్గమ అగ్నిశిలకి ఏంటి అనేసరికి గ్రానైట్ వస్తుంది. మీకు అర్థమైంది కదా, రైట్. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కంప్లీట్గా గ్రానైట్ పొరే నిండి ఉంది. అందుకే మన రెండు రాష్ట్రాల్లోని నీరు ఎక్కువగా భూమిలో మాత్రం ఉండదు. ఈ గ్రానైట్ అనేది ఏంటి అనేసరికి ఎక్కువగా మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. చైనాకి, తర్వాత యుఎస్ఏకి, తర్వాత కెనడాకి ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తుంటారు అనమాట. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలోని, ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో గెలాక్సీ గ్రానైట్ ఒకటి ఉంటుంది. అది చైనా, తర్వాత యుఎస్ఏ, కెనడా కూడా ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తారు. ఈ మధ్య కాలంలో ఒక ఆయన ఎవరో మొత్తానికి ఆయన పేరు చెప్పడం బాగోదు కానీ గ్రానైట్ రా ఇండియా నుంచి అసలు ఎక్స్పోర్ట్ చేయం, ఎందుకంటే అది చాలా బరువుగా ఉంటుంది, బరువుగా ఉంది కాబట్టి ఎక్స్పోర్ట్ చేయమనేసరికి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. మీకు అర్థమైందా? మొన్నటి వరకు గ్రానైట్ ఎక్స్పోర్టింగ్లో లీడింగ్ నెంబర్ 1 ఇండియా ఉండేది మొన్నటి వరకు. తర్వాత ఇప్పుడు డేటా ప్రకారం ఎలా ఉందో నాకు తెలియదు కానీ అది గుర్తుపెట్టుకోవాలి. అలాగే మీరు బర్డ్స్ నెస్ట్ అనే ఒక స్టేడియం ఉంటుంది చైనాలో. ఆ బర్డ్స్ నెస్ట్ స్టేడియంకి కావలసినటువంటి గెలాక్సీ గ్రానైట్ని ప్రకాశం జిల్లాలోని చీమకుర్తి నుంచే తీసుకువెళ్ళారు. ఆ టైంలో ఈనాడు పేపర్లో రాసేవారు. అది గుర్తుపెట్టుకోండి. యూట్యూబుల్లో చెప్పే వాళ్ళు అన్ని మాటలు నిజమని మాత్రం నమ్మకండి దయించి. అర్థమైందా? రైట్. ఈ గ్రానైట్ అన్నది ఏం మేషారంటే అగ్నిశిల. ఇది ఎలా ఉంటుందంటే మీకు ఇదిగో చూశారు కదా, ఇది గ్రానైట్. అంటే ఇది మా హైదరాబాద్లో ఉంది కదా మేషారు, తెలంగాణలో బోర్డు అంటే complete Telangana is the covered by the granite rocks ఎక్కువ ఉంటాయి మ్యాక్సిమం. ఉదాహరణకి భువనగిరి పేరు విన్నారు కదా, భువనగిరి కోట కొండ మీద గ్రానైట్. మరి మీకు గోల్కొండ కోట గ్రానైట్. తర్వాత మీకు హైదరాబాద్లోని బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, తర్వాత ల్యాంకో హిల్స్, మనీ హిల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ గ్రానైట్. మీరు NH 44 దగ్గర నుంచి బెంగళూరులో రోడ్డు అంతా కంప్లీట్గా ఏది అంటే గ్రానైట్. అది డక్కన్ ప్లాట్యూ అనమాట.
అది అంతర్గమ అగ్నిశిలకి ఉదాహరణ. విజయనగరం వాసులు ఎవరైనా ఉన్నారనుకోండి, విజయనగరంలోని మన రామతీర్థం కొండ ఉంది కదా, అది కూడా గ్రానైట్. అలాగే మీరు శ్రీకాకుళం వెళ్తున్నప్పుడు మీకు కన్యదారు కొండ, నందిగామ, తర్వాత టెక్కలి ప్రాంతం అంతా కూడా granite. Granite is the example for ఏంటంటే ఇంట్రెస్ ఇగ్నిస్ రాక్, ఇది ఎగ్జాంపుల్. ఈ గ్రానైట్ ద్వారా నిర్మించినటువంటి ఒక అద్భుతమైన కట్టడమే. ఏ కట్టడం అనేసరికి మీకు జస్ట్ ఇది తెలుసు కదా, తంజావూరు పేరు విన్నారు లేదా? ప్రస్తుతం పేరు మార్చారు, తాంజోర్ అని పేరు మార్చారు. అంటే ఏం మేషారు దేంతో కట్టారంటే దీన్ని గ్రానైట్తో కట్టారు. అది దీన్నే బృహదీశ్వర ఆలయం అంటాం. బృహత్ అంటే పెద్ద, ఈశ్వర అంటే ఈశ్వరుడు, అది అందుకే బృహదీశ్వర ఆలయం అని పిలుస్తారనమాట. తర్వాత రెండోది ఏంటి, ఇది కావేరీ నది ఒడ్డున ఉంటుంది. ఇది కావేరీ రివర్. అంటే మీకు తాంజోర్ లేదా Thanjavur situated besides the which river bank అని అడిగితే కావేరీ అని చెప్పాలి. ఇది తంజావూరు చోళుల యొక్క క్యాపిటల్ అనమాట. రైట్. అది అంటే ఒక రాక్ ఉందంటే దాని గురించి అక్కడే చదవకుండా కొంచెం అటు ఇటుగా దాని ఇంపార్టెన్స్ అనేది మనకు తెలియాలి. ఇది గ్రానైట్కి సంబంధించింది అది. రైట్, ఇది గ్రానైట్. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిని సరిపోల్చండి అని ఇచ్చాడు. క్రింది వాటిని సరిపోల్చండి అనేసరికి ఏంటంటే ఇక్కడ జాబితా 1, జాబితా 2. ఇంగ్లీష్లో అయితే match the following list 1 list 2 ఇచ్చాడు. జాబితా 1లో భూస్వరూపం ఇచ్చాడు. జాబితా 2లోని భూస్వరూప కారకం ఇచ్చాడు. అంటే ల్యాండ్ ఫామ్ జియోమార్ఫిక్ ఏజెంట్ అని ఇచ్చాడు అనమాట. అంటే ఏం మేషారు భూస్వరూపాలు అంటే భూమి మీద రకరకాలైన స్వరూపాలు ఉంటాయి. కొన్ని ఎత్తుగా ఉంటాయి, కొన్ని డౌన్లో ఉంటాయి, కొన్ని రకరకాలుగా ఉంటాయి కదా. వాటిని రూపాన్ని ఏమని పిలుస్తామంటే భూమి మీద ఉన్న వివిధ రకాల స్వరూపాలు భూస్వరూపాలు. ఇప్పుడు ఫస్ట్ వన్ ఏమి ఇచ్చాడు అనేసరికి ఇది డెల్టా ఇచ్చాడు. డెల్టా దేనివల్ల ఏర్పడుతుంది అనేసరికి ప్రవహించే నీరు వల్ల ఏర్పడుతుంది. అంటే ఇది ఏ ఉంది కదా, 3 ఎక్కడుందో మనం చూడాలి. ఇది మొదట చూద్దాం, A3. మళ్ళీ బి అనేసరికి ఏంటి అనేసరికి బి ఉంది కదా, బి అనేసరికి దేనివల్ల ఏర్పడుతుంది అనేసరికి హిమనీనదాల వల్ల ఏర్పడుతుంది. బి ఈ సర్క్ అనేది హిమనీనదాల వల్ల ఏర్పడుతుంది. కాబట్టి బి దగ్గర చూసామనుకోండి 4 ఉంది కాబట్టి A3 B4. తర్వాత ఇంకేమీ లేవా మేషారు అనేసరికి C1 అవుతుంది. C1 1. సి అంటే ఏంటంటే క్లిఫ్స్. క్లిఫ్ అంటే తరంగాలు మరియు ప్రవాహాల వల్ల ఏర్పడుతుంది. తర్వాత లాస్ట్ వన్ ఏంటంటే డి అంటే ఇసుక దిబ్బలు. ఇసుక దిబ్బలు దేనివల్ల ఏర్పడతాయి అనేసరికి 2 పవనాల వల్ల ఏర్పడతాయి. అర్థమైంది కదా? రైట్. ఇవన్నీ ఎక్కడుంటాయి మేషారు, ఏ బుక్స్లో ఉంటాయంటే degree first year physical base of geography, intermediate first year physical base of జియోగ్రఫీలోని ఉంటాయి మీకు. లేదా స్టాండర్డ్ బుక్స్ ఉంటాయి, జీసీ లియోన్ బుక్స్ ఉంటాయి కదా, అవి టాప్ మోస్ట్ బుక్స్ అన్నమాట. అవి అయితే అకాడమీ బుక్స్ లేదా ఇంగ్లీష్ మీడియం బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి, లేదా ఎన్సీఈఆర్టీలో కూడా ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటనేసరికి డెల్టా అన్నారు అనుకోండి, ఇది డెల్టా చూసారు కదా, alpha beta gamma delta. Delta అన్నది ఏంటి అంటే it's not a soil, shape of the land. Delta అన్నది ఎలా ఉంటుంది మేషర్ అనేసరికి అది త్రిభుజాకారంగా ఉంటుంది. ఏ ఆకారంలో ఉంటుంది? త్రిభుజాకారంగా ఉంటుంది డెల్టా అన్నది. మీరు ఇలా చూసుకోండి, ఇది డెల్టా. ఇదేంటి ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే ఇది Nile delta, NILE Nile DELTA delta, ఈజిప్ట్లో ఉంటుంది. ఇది మెడిటేరియన్ సీ అనమాట. అంటే మనకి ఇక్కడ గుర్తుపెట్టుకునే విధానం ఏంటంటే మొట్టమొదటిసారిగా ప్రపంచంలోని నదీ డెల్టా త్రిభుజాకారంగా ఉందని దేన్ని చూసి కనుగొన్నారు అనేసరికి నైలు నది యొక్క డెల్టాను చూసి కనుగొన్నారు. ఆయన పేరు ఏంటంటే హెరోడెటాస్ అని ఆయన మొట్టమొదట కనుగొన్నారు. ఆయన పేర్లో కూడా హెరోడెటాస్, డేటా కదా, డెల్టాని కనుగొన్నాడు ఆయన ఫస్ట్. తర్వాత రెండోది ఏంటి అనేసరికి మీకు ఏమిచ్చాడు అంటే సర్క్ ఇచ్చాడు, CIRQUE అనమాట. సర్క్ ఇచ్చాడు. సర్క్ అనేసరికి ఎలా అంటే ఇది మడత మంచాల్లో ఉంటుంది అనమాట, పడక కుర్చీల ఆకారంలో ఉంటాయి ఈ సర్క్స్. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు దీన్ని. ఇది హిమాలయ రీజన్లోని, తర్వాత ఆల్ప్స్ తర్వాత ఉన్నాయి కదా మంచు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలు ఏర్పడితే అందుకే అవి హిమనీనదాల వల్ల ఏర్పడే మేషర్ అనేసరికి సర్క్. తర్వాత ఏంటి అనేసరికి CLIFF ఏంటది క్లిఫ్. క్లిఫ్ అనేసరికి అర్థం ఏంటి అంటే ఈ సముద్ర జలాల దగ్గర నిట్రంగా లేచినటువంటి రాతి తీరాన్ని ఏమని పిలుస్తారంటే క్లిఫ్ అని పిలుస్తారు. దీనినే తెలుగులో ఏమని పిలుస్తారంటే సముద్ర భృగువు అని పిలుస్తారు. ఏ భృగువు అని పిలుస్తారంటే సముద్ర భృగువు. సముద్ర భృగువు దీన్ని తెలుగులో పిలుస్తాం కదా, రైట్. మేషర్ అయితే క్లిఫ్ అనేసరికి మేము ఎప్పుడు చూడలేదంటే మీరు చూశారు. ప్రేమికుల రోజు సినిమాలోని వాలు కనుల దానం ఒక సాంగ్ ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్లో చూపించేది ఏంటంటే సీ క్లిఫ్. పోనీ మేషర్ మేము ఆ సినిమా చూడలేదండి అంటే పోనీ వైజాగ్ వెళ్ళారు ఎప్పుడైనా? వైజాగ్ వెళ్తే మీకు ఏంటంటే డాల్ఫిన్ కొండ ఉంటుంది కదా, ఆ డాల్ఫిన్ కొండ కూడా దేనికి ఉదాహరణ అనేసరికి సీ క్లిఫ్కి ఉదాహరణగా ఉంటుంది. ఎందుకంటే డాల్ఫిన్ కొండ ఎలా ఉంటుందంటే ఇది సముద్రం అనుకోండి ఎలా ఉంటుంది, దీన్ని ఏమని పిలుస్తామంటే సీ క్లిఫ్ అని పిలుస్తాం. ఇది విషయం, సముద్ర తరంగాల వల్ల ఏర్పడుతుంది. తర్వాత ఇసుక దిబ్బలు అంటే శాండ్ డ్యూన్స్ దేనివల్ల ఏర్పడతాయి అంటే పవనాల వల్ల ఏర్పడతాయి ఇవి. అంటే ఇంకా కొద్దిగా డీప్గా వెళ్ళామనుకోండి, అర్ధచంద్రాకారంగా ఉన్న పవనాలను ఏమని పిలుస్తారు అంటే బార్కాన్స్ అని పిలుస్తారు. BRCHANS. యాక్చువల్గా బార్చాన్స్ అని పిలాలి. మన బుక్స్లో ఏం రాస్తారంటే తెలుగు బుక్స్లోని బార్కాన్స్ అని రాస్తారు. ఇవి అర్ధచంద్రాకారంగా ఉంటాయి. ఇలాంటి ఇసుక దిబ్బలు ఎక్కువగా ఎక్కడ ఉంటాయి అనేసరికి జైసల్మీర్లో ఉంటాయి. పేరు విన్నారు కదా మీరు, జైసల్మీర్ రాజస్థాన్లో ఉంటాయన్నమాట. క్లియర్గా మీరు ఆ దిబ్బను చూడాలంటే మీరు జైసల్మీర్ వెళ్ళిపోక్కర్లేదు. మీరు ఒక చిన్న వీడియో అనమాట, కలేజా సినిమాలో చూడండి కావాలంటే. ఆ అమ్మాయి అంటది అనుష్క, రాత్రి అంతా నేను ఈ మేకలు గొర్రెలతో గడిపాను అంటది. ఇప్పుడు మనం అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళిపోదాం, వాళ్ళని బుక్ చేద్దామంటే, ఏంటమ్మా హైదరాబాద్ వెళ్ళిపోతామా, ఎక్కడున్నా చూసామని మహేష్ బాబు గారు ఏం చేస్తారంటే ఒక బోర్డు చూపిస్తారు. ఆ బోర్డు పేరే జైసల్మీర్ ఉంటుంది, చూసే ఉంటారు, yellow colour board, black letters ఉంటాయి. అయిన తర్వాత నేను స్కూల్లోని ఫుట్బాల్ గోల్ కీపర్ అంటాడు. అయితే క్యాచ్ అని ఈ అమ్మాయి కొడుతుంది అనుష్క. ఇక్కడ దెబ్బ తగలంగానే మహేష్ బాబు కట్టంగానే ఇమ్మీడియట్గా కట్ చేస్తే వాళ్ళ ముగ్గురు కూడా ఒక ఇసుక దెబ్బ మీద నడుచుకొని వస్తారు. అర్ధచంద్రాకారంగా ఉంటుంది, చూశారు కదా, దాన్నే బార్చాన్ అంటారు. అది జైసల్మీర్ అంటే జైసల్మీర్ అనే ప్రాంతంలో ఉంటుంది. ఇదంతా అవసరం అంటే అవసరం, ఇది 9th కంటెంట్లో ఉంటుంది. ఇంతకీ NCERT 9th కంటెంట్లో ఉంటుంది. రెండోది ఏంటి అనేసరికి ఇది ఏ రకమైనటువంటి ల్యాండ్ ఫామ్ అని అడుగుతాడు. ఏ రకమైన ల్యాండ్ ఫామ్ అంటే ఇసుక దెబ్బ కదా, అంటే ఇసుక వచ్చి అక్కడ నిక్షేపణ పడింది కదా, ఇది డిపాజిషన్ ల్యాండ్ ఫామ్ అనమాట. అంటే అర్థం ఏంటి అంటే డిపాజిషన్ ల్యాండ్ ఫామ్ అంటే అర్థం ఏంటంటే నిక్షేపణ భూస్వరూపం. దేనివల్ల ఏర్పడింది ఆ ఇసుక దెబ్బ అంటే గాలి వల్ల ఏర్పడింది. గాలికే మరో పేరు ఏం పేరు అంటే పవనం అని పిలుస్తాం. ఇది లాస్ట్ టైం మొన్న ఆంధ్రప్రదేశ్ సబ్ ఇన్స్పెక్టర్ బిట్ అనమాట, ప్రిలిమ్స్లో ఇచ్చాడు. అర్థమైంది కదా, రైట్. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేది ఏంటి అనేసరికి చూడండి, ఉల్కలు అంతరిక్షం నుంచి ప్రవేశించినప్పుడు క్రింది ఇవ్వబడిన ఏ వాతావరణ పొరల్లో కాలిపోతాయి? In which of the following layers of the atmosphere do meteorites burn up when they enter from the space? అంటే ఉల్కలు అనేవి అనేసరికి ప్రవేశిస్తాయి. ఎక్కడ ప్రవేశిస్తాయి అంటే మెస్సో ఆవరణలో ప్రవేశించగానే ఏమవుతాయంటే కాలిపోతాయి. డైరెక్ట్ ఆన్సర్ ఇది. మెషర్ ఓకే ఒప్పుకుంటాను, కానీ దీని గురించి ఎలా మేము గుర్తుపెట్టుకోవాలి అనేసరికి సింపుల్గా ఏం లేదు, మీరు కంఠస్థాలు పెట్టవలసిన అవసరం లేదు. ఇది మిస్ ఆవరణం కదా, ఏమన్నాడు ఇక్కడ కాలిపోతాయి అన్నాడు. కాలిపోయిన తర్వాత ఏమవుతాయి, అవి మసి అయిపోతాయి. అంటే మిస్ is equal to మసి, అంతే, ఇంకేం లేదు. మీకు అర్థమవుతుంది కదా, రైట్. అంటే ఎలా మేసారంటే లేయర్స్ మీకు తెలియాలి ఫస్ట్. ఫస్ట్ ఏంటది, ట్రోపోస్పియర్ ఉంటుంది. ట్రోపో తర్వాత ట్రోపోపాజ్ ఉంటుంది, తర్వాత స్ట్రాటా ఉంటుంది, తర్వాత స్ట్రాటోపాజ్ ఉంటుంది, తర్వాత ఏముంటుంది అంటే మిస్సో ఉంటుంది, మిస్సోపాజ్ ఉంటుంది, తర్వాత థర్మో, తర్వాత ఏంటంటే ఎక్సో. మేస్టర్ మీరు అయినా ఆవరణం చెప్పడం మర్చిపోయారే అని అనకండి. అయినా ఆవరణానికే మరో పేరు థర్మో ఆవరణం. గుర్తుపెట్టుకునే విధానం ఏదంటే అయినో ధర్మం, అంతే, అంతకుమించి ఇంకే లేదు. రేడియో తరంగాలే వెళ్తుంటాయి. మీకు అర్థమైంది కదా, రైట్. లాస్ట్ టైం ఇది ఆంధ్రప్రదేశ్లోని దేంట్లో ఇచ్చాడు అనేసరికి పండిట్స్లో ఇచ్చాడు, టెట్లో ఇచ్చాడు. అంటే అయనో ఆవరణాన్ని ఏమని పిలుస్తారంటే థర్మావరణం. గుర్తుపెట్టుకునే విధానం ఏంటంటే అయనో ధర్మం అంటే అంతకుమించి ఇంకా లేదు. ఏ ఆవరణంలోనికి ఉల్కలు ప్రవేశించగానే అంటే మెటీరియల్స్ ప్రవేశించగానే మసి అయిపోతాయి అనేసరికి మెస్సో ఆవరణం. మిసో is equal to ఏంటది? మసి. తర్వాత నెక్స్ట్ ట్రోపా అన్నారు కదా మేషారు, అంటే ట్రోపాన్లు పైకి వెళ్తున్న కొద్దీ టెంపరేచరు డిక్రీజ్ అయిపోతుంది కాబట్టి వెళ్తున్నటువంటి నీటి ఆవిరంతా తేమ రూపంలో ఉంటుంది కాబట్టి మబ్బులు ఏర్పడి వర్షాన్ని ఇస్తాయి, ఉరుములు మెరుపులు ఎక్కువగా మెరుస్తాయి, దుమ్మి ధూళి కణాలు ఎక్కువగా ఉంటాయి, ట్రోపా ఆవరణం. మీకు అర్థమైంది కదా, రైట్. తర్వాత ఇంకేముంది మేషారు అనేసరికి స్ట్రాటా ఆవరణం, మేఘావరణం. అంటే స్ట్రాటావరణం స్టార్టింగ్లో సిరస్ మేఘాలు ఉంటాయి, వెళ్తున్న కొద్ది ఇంకేం ఉండవు కాబట్టి ఆ ప్రాంతాల్లో విమానాలు బయలుదేరుతాయి. అది తర్వాత అయనావరణం అనేసరికి ఏంటంటే రెండు ఇచ్చాడు, థర్మో అయనో రెండు ఇచ్చాడు, కానీ రెండు ఒకటే. కానీ ఏంటంటే ఎక్స్ ఆవరణం అనేసరికి ఏంటంటే దాన్నే విరుద్ధ ఆవరణం అని పిలుస్తారు. ఎవరైనా అంటే శాటిలైట్స్ అయి ప్రవేశపెట్టే ఆవరణం ఏదంటే ఎక్స్ ఆవరణం, దాన్ని విరుద్ధావరణం అంటాం. తెలుగులో అయితే ఇంటర్మీడియట్లో ఉంటుంది ఫస్ట్ ఇయర్లోని. అంటే ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి మేషారం అనేసరికి అందరికీ విరుద్ధంగా ఉన్నవాడిని ఏమంటాం, ఎక్స్ట్రాగా అంటాం. అవి మీరు గుర్తుపెట్టుకునే అంశాలన్నమాట. మీసో అనేసరికి గుర్తు రావాలి ఉల్కలు మసి అయిపోవడం, మీసో is equal మసి. థర్మో అనేసరికి రేడియో తరంగాలు వెళ్తాయి. అయనన్న థర్మోన రెండు ఒకటే. ఎక్సో అనేసరికి ఏంటి అనేసరికి శాటిలైట్స్ ఎక్కువ ఉంటే విరుద్ధావరణం అంటాం. ఎవరైనా సరే విరుద్ధంగా ప్రవర్తిస్తే ఏమని పిలుస్తామంటే ఎక్స్ట్రాగా అని పిలుస్తాం. అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ వాతావరణం వేడెక్కడం మరియు చల్లబడడంపై ఈ క్రింది వాటిని సరిపోల్చండి అని ఇచ్చాడు. Match the following on heating and cooling of atmosphere అని ఇచ్చాడు. జాబితా 1, జాబితా 2 అంటే లిస్ట్ 1, లిస్ట్ 2 ఇచ్చాడు. ఇక్కడ ఏమి ఇచ్చాడు అనేసరికి ఉష్ణ ప్రవాహం అని ఇచ్చాడు. ఏ ప్రవాహం? ఉష్ణ ప్రవాహం. ఉష్ణ ప్రవాహం అని ఇచ్చి డైరెక్ట్గా ఆన్సర్ ఇచ్చాడనమాట. క్షితిజ సమాంతర తాపనం. తాపనం అంటే అర్థం ఏంటంటే వేడి. తాపనం అంటే వేడి అనమాట, అంతే, అంతకుమించి ఇంకే లేదు. దీన్ని హారిజెంటల్ హీటింగ్ అంటాం. క్షితిజ సమాంతర అంటే ఇలాగనమాట, ప్యారలల్గాను. మీకు అర్థమైంది కదా, రైట్. తర్వాత ఇంకేంటి అనేసరికి చూడండి, ఇది అడ్వెన్షన్ ఫాగ్ అనమాట. దీన్ని అడ్వెన్షన్ అనేసరికి ఏంటంటే హారిజెంటల్ ఇలా వెళ్తుంది, క్షితిజ సమాంతరంగా వెళ్తుంది. రెండోది ఏంటనేసరికి ఉష్ణ సంవహనం అని ఇచ్చాడు, ఊర్ధ్వ తాపనం అని ఇచ్చాడు. ఊర్ధ్వ అంటే అర్థం ఏంటి? పైకి వెళ్ళడం. మీకు అర్థమైందా? రైట్, వెర్టికల్ అనమాట. తాపనం అంటే ఏంటి? హీట్, వేడి, అది ఊర్ధ్వ తాపనం. ఇది చూడండి, చూసారు కదా, మరగబెడుతున్నాం. మరగబెట్టిన తర్వాత ఏమవుతుంది? పైకి వెళ్తుంది ఆవిరి. దాన్ని ఊర్ధ్వ తాపనం పిలుస్తాం, దాన్ని వెర్టికల్ హీటింగ్ అంటాం.
సూర్యపుటం. సూర్యపుటం అంటే ఏంటి అనేసరికి ప్రత్యక్ష తాపనం. డైరెక్ట్గా సూర్యు నుంచి కిరణాలు భూమిని తాకడాన్ని సూర్యపుటం. ఇది సూర్యపుటం. మీకు అర్థమైంది కదా. నెక్స్ట్ ఉష్ణ వహనం. ఉష్ణ వహనాన్ని ఇంగ్లీష్లో హీటింగ్ the lower layers, అదే కండక్షన్ అని పిలుస్తారు. అయితే ఉష్ణవహనం అంటే ఏంటి మేషరు అనేసరికి ఇది అంటే భూమిని తాకినటువంటి టెంపరేచర్ మళ్ళీ పైకి వెళ్ళడం, లేదా భూమి పై పొరలను వేడి చేయడం. దీన్ని ఏమని పిలుస్తామంటే కండక్షన్ అని పిలుస్తారు. మీకు అర్థమైంది కదా, రైట్. అంటే ఏం లేదు, ప్రశ్నలోనే సమాధానం ఉంటుంది. ఉష్ణ ప్రవాహం, ప్రవాహం అంటే ఇలా వెళ్తుంది కదా, అది ఎలా వెళ్తుందంటే క్షితిజ సమాంతరంగా వెళ్తుంది, హారిజెంటల్గా. అదే ఇచ్చాడు, హారిజెంటల్ హీటింగ్. ఉష్ణ సంవహనం అంటే ఏంటంటే ఊర్ధ్వ తాపనం, అంటే పైకి వెళ్తుంది వేడి. అంటే సంవహనం అంటే అర్థం ఏంటంటే నీరావిరే పైకి వెళ్ళడం. నీరావిరే పైకి వెళ్ళినటువంటి నీటి ఆవిరి ఏమవుతుంది? చల్లబడిపోతుంది. చల్లబడి ఏమవుతుంది? వర్ష రూపంలో భూమిని చేరుతుంది. దాన్ని ఏ వర్షపాతం అంటాం? సంవహన వర్షపాతం. ఇంగ్లీష్లో ఏం పిలుస్తాం? కాన్వెక్షన్ రైన్ఫాల్ అని పిలుస్తాం. రైట్. తర్వాత నెక్స్ట్ ఇంకేముంది అనేసరికి సూర్యపుటం అంటే ఏంటి? ఏమీ లేదు, సూర్యుని నుంచి డైరెక్ట్ భూమిని తాకేదాన్ని ఏం పిలుస్తాం? సూర్యపుటం. తర్వాత లాస్ట్ ఏం ఉష్ణ వహనం అంటే ఏం మేషారంటే దిగువ పొరలు వేడెక్కడం. అంటే ఇక్కడ ఆన్సర్ చూసారనుకోండి, A1, B2, B3, B4 easy perfect. Okay కదా, right. Sivakoti Geography channel 99 rupees. తర్వాత మీకు వీటిలో పీడిఎఫ్లు పెట్టాను. జూన్ 11 వరకు 2026 వరకు మీకు టైం ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు ఫీఫా వరల్డ్ కప్ స్టార్ట్ అవుతుంది యుఎస్ఏ, కెనడా, మెక్సికోలో. Right, thank you very much. Please subscribe my YouTube channel Sivakoti Geography channel. Thank you.